నవంబర్ 21 కానుక మాత స్మరణోత్సవం. పునీత జువాకీము అన్నమల ఆదర్శ దంపతుల గారాల పుత్రిక పరిశుద్ధ మరియమాత నిర్మల నిష్కలంకిని. మరియమ్మ గారు 3వ సంవత్సరం ప్రాయంలో ఉన్నప్పుడు తమ తల్లిదండ్రులు యెరూషలేము దైవ మందిరం ప్రవేశించి వారిని కానుకగా అప్పగించారు. మేరీమాత అన్ని విధాల పూర్ణ ఆశీర్వాదితురాలు. దేవుని ప్రేమ, సేవ మరియు మానవులకు ప్రేమ, సేవ విషయంలో పూర్ణ కానుక చేయబడిన కారణ జన్మురాలు, పవిత్రాలు. అనితా హంగేరి వెలిసింది. దర్శనమిచ్చిన మేరీమాత తాను ఒక బాలిక దేవాలయంలో కానుక చేయబడి దేవుని చిత్తమును ప్రేమించిందని తెలుపుతూ, దేవుడు మాత్రమే నా జనకుడు, పరమ తండ్రిని గరిష్టంగా సంతోషపెట్టడమే నా ధ్యాస అని పేర్కొన్నారు. 18వ శతాబ్దంలో పీఠాధిపతి మరియు శ్రీసభ వేద పండితుడైన పునీత అల్ఫోన్సస్ నదిగోరి గారు, మనం మరియమాతను మాతృకగా గైకొని ఈ లోక ఆశలన్నీ, వస్తు సంపదలను పరిత్యజించుదాం, తల్లి మరియా అమ్మకు సమర్పించుకుందాం అని హితబోధ చేశారు.